తెలుగుదేశం అధినేత చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు ఆయనతో పాటు మరో ఇరవై నాలుగు మంది మంత్రులు కూడా ప్రమాణం చేశారు సామాజిక వర్గాలు ప్రాంతాలు వివిధ వర్గాల ఆకాంక్షల మధ్య సమతూకం పాటిస్తూ చంద్రబాబు నాయుడు మంత్రివర్గాన్ని సిద్ధం చేశారు ఈసారి పదిహేడు మంది కొత్త వారికి అవకాశం కల్పించారు ఆంధ్రప్రదేశ్ మంత్రులుగా ప్రమాణం చేసిన వారి వివరాలు ఇప్పుడు చూద్దాం నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను కమ్మ సామాజిక వర్గానికి చెందిన నారా చంద్రబాబు నాయుడు కుప్పం నుంచి ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు ఇంతకు ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు రెండు సార్లు నూతన ఆంధ్రప్రదేశ్ కు ఒకసారి ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన మరోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు కాపు వర్గానికి చెందిన పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గా ప్రమాణం చేశారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో సినీ నటుడిగా చేసిన పవన్ కళ్యాణ్ రెండు వేల ఎనిమిదిలో రాజకీయాల్లోకి వచ్చారు ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ లో విలీనం తర్వాత బయటకు వచ్చి రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ స్థాపించారు భీమవరం నుంచి పోటీ చేసి ఓడిపోయారు ఈ ఎన్నికల్లో పిఠాపురం ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో విజయం సాధించారు టెక్కల నుంచి గెలిచిన బీసీ కొప్పుల విలమ సామాజిక వర్గానికి చెందిన కింజరాపు అచ్చెన్నాయుడు రెండోసారిగా మంత్రిగా బాధ్యతలు చేపట్టారు ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల తొమ్మిది వరకు హరిశ్చంద్రపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేశారు రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ తరపున టెక్కల నియోజకవర్గం నుంచి శాసనసభ్యులుగా గెలుపొందారు మచిలీపట్నం నియోజకవర్గం నుంచి గెలిచిన కొల్లు రవీంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు బీసీ మత్స్యకార విలమ సామాజిక వర్గానికి చెందిన రవీంద్ర రెండు వేల పద్నాలుగులో కూడా టీడీపీ నుంచి గెలిచి మంత్రిగా పనిచేశారు అతనిలో మనోహరం నేను కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాదేన్ల మనోహర్ తెనాలి నుంచి పోటీ చేసి గెలిచి మంత్రిగా ప్రమాణం చేశారు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో తెనాలి నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు రెండు వేల తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా పనిచేశారు ఇప్పుడు జనసేన పార్టీ తరపున గెలిచి మంత్రివర్గంలో స్థానం సంపాదించుకున్నారు ఉంగూరు నారాయణని నేను నెల్లూరు సిటీ నుంచి గెలిచిన కాపు సామాజిక వర్గానికి చెందిన పి నారాయణ మరోసారి మంత్రిగా బాధ్యతలు చేపట్టారు టిడిపి సర్వే విభాగానికి పనిచేసిన నారాయణ క్రమంగా క్రియాశీల రాజకీయాల్లోకి వచ్చారు రెండు వేల అడ్మినిస్ట్రేషన్ పట్టణాభివృద్ధి అర్బన్ హౌసింగ్ శాఖల మంత్రిగా అనిత వంగలపూడి అనే నేను ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వంగలపూడి అనిత పాయకరావుపేట నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు ఆమె రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే నియోజకవర్గం నుంచి గెలుపొందారు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు మహిళా రాష్ట్ర అధ్యక్షురాలిగా కొనసాగుతున్నారు బీసీ యాదవ్ వర్గానికి చెందిన సత్యకుమార్ యాదవ్ ధర్మవరం నియోజకవర్గం నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ప్రమాణం చేశారు ఆయన మాజీ భారత ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు వద్ద కొంతకాలం కార్యదర్శిగా నియమితులయ్యారు బీజేపీ కేంద్ర పెద్దలతో సత్యకుమార్ కు మంచి సంబంధాలు ఉండటంతో పార్టీ పెద్దలు సత్యకుమార్ వైపు మొగ్గు చూపారు నిమ్మల రామానాయుడు అనే నేను పాలకోలు నియోజకవర్గం నుంచి గెలిచిన నిమ్మల రామానాయుడు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు కాపు సామాజిక వర్గానికి చెందిన ఆయన రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే నియోజకవర్గం నుంచి టీడీపీ తరపున పోటీ చేసి విజయం సాధించారు తాజాగా మళ్లీ గెలిచి హ్యాట్రిక్ రికార్డు నమోదు చేసి మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు నంద్యాల నుంచి గెలిచిన నాశ్యం మహమ్మద్ ఫరూక్ మరోసారి మంత్రిగా బాధ్యతలు చేపట్టారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నంద్యాల మున్సిపల్ కౌన్సిలర్ గా రాజకీయ జీవితం ప్రారంభించిన ఫరూక్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తొలిసారి నంద్యాల ఎమ్మెల్యేగా గెలుపొంది మంత్రిగా పనిచేశారు పంతొమ్మిది ఎన్నికై డిప్యూటీ స్పీకర్ గా బాధ్యతలు నిర్వర్తించారు మూడోసారి గెలుపొంది మంత్రిగా రెండు వేల పదిహేడులో గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికై శాసన మండలి చైర్మన్ గా బాధ్యతలు నిర్వర్తించారు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్య ఆరోగ్య శాఖ మైనార్టీ శాఖల మంత్రిగా వ్యవహరించారు రెడ్డి అనే నేను ఆత్మకూరు నియోజకవర్గం నుంచి గెలిచిన ఆనం రామనారాయణ రెడ్డి మంత్రిగా ప్రమాణం చేశారు ఆయన ఎనభై మూడులో నెల్లూరు అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ తరపున పోటీ చేసి గెలిచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాష్ట్ర క్రీడా మండలి చైర్మన్ గా నియమితులయ్యారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాపూరు నియోజకవర్గం నుంచి గెలిచి మంత్రిగా పనిచేశారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కాంగ్రెస్ పార్టీలో చేరి తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవి చేపట్టారు కమ్మ సామాజిక వర్గానికి చెందిన కేశవ్ ఉరవకొండ నుంచి గెలిచి మంత్రిగా ప్రమాణం చేశారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా పనిచేశారు రెండు వేల పదిహేను నుంచి పంతొమ్మిది వరకు స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీగా పనిచేశారు తాజాగా వరుసగా ఏడోసారి తేదేపా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు మినహా తేదేపా అధికారంలో ఉన్న సమయంలో కేశవ్ ఎమ్మెల్యేగా గెలవలేదు దీంతో ఆయనకు ఇప్పటివరకు మంత్రిగా అవకాశం రాలేదు సుమారు ముప్పై ఏళ్ల తర్వాత కేశవ్కు మంత్రివర్గంలో చోటు దక్కింది అనగాని అనగాని సత్యప్రసాద్ అనే నేను గౌడ వర్గానికి చెందిన సత్యప్రసాద్ రేపల్లె నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ప్రమాణం చేశారు ఆయన రెండు వేల తొమ్మిదిలో తొలిసారి టిడిపి నుంచి పోటీ చేసి ఓడిపోయారు ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో వరుసగా మూడు సార్లు టీడీపీ తరఫున పోటీ చేసి విజయం సాధించారు నూజివీడు నుంచి గెలిచిన బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందిన కొలుసు పార్థసారథి ఈసారి మంత్రిగా బాధ్యతలు చేపట్టారు రెండు వేల నాలుగులో మొదటిసారి ఉయూరు నియోజకవర్గం నుంచి గెలిచిన పార్థసారథి రెండు వేల తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో పెనమలూరు నుండి శాసనసభకు ఎన్నికయ్యారు ఈసారి టీడీపీ తరపున పోటీ చేసి విజయం సాధించారు డాక్టర్ డోలా శ్రీ బాలవీరాజనేయస్వామి అనే నేనో కొండెపు నియోజకవర్గం నుంచి గెలిచి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు రెండు వేల పద్నాలుగులో తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు రెండు వేల పదిహేనులో టీటీడీ పాలక మండలి సభ్యుడిగా నియమితులయ్యారు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో గెలిచి హ్యాట్రిక్ నమోదు చేశారు రవికుమార్ అనే నేను అద్దెంకి నియోజకవర్గం నుంచి గెలిచిన గొట్టిపాటి రవికుమార్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఆయన రెండు వేల నాలుగులో మార్టూరు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచారు రెండు వేల తొమ్మిదిలో మార్టూరు నియోజకవర్గం రద్దు కావడంతో అద్దంకి నుంచి పోటీ చేసి గెలుపొందారు రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి గెలిచి వరుసగా నాలుగోసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు కందుల దుర్గేష్ అనే నేను కాపు వర్గానికి చెందిన కందుల దుర్గేష్ నిడదవోలు నియోజకవర్గం నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ప్రమాణం చేశారు కాంగ్రెస్ నుంచి రాజకీయ అరంగేట్రం చేసిన దుర్గేష్ వివిధ హోదాల్లో పనిచేసి ఎమ్మెల్సీ అయ్యారు తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికల్లో రాజమహేంద్రవరం లోక్ సభ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగి ఓటమి పాలయ్యారు రెండు వేల పంతొమ్మిదిలో శాసనసభ ఎన్నికల్లో జనసేన తరపున పోటీ చేసి ఓటమి పాలయ్యారు తాజా ఎన్నికల్లో నిడుదవోలు నుంచి నెగ్గి మంత్రివర్గంలో స్థానం సంపాదించుకున్నారు ఎస్టీ వర్గానికి చెందిన గుమ్మడి సంధ్యారాణి సాలూరు నియోజకవర్గం నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ప్రమాణం చేశారు కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చిన సంధ్యారాణి వివిధ హోదాల్లో పనిచేశారు పంతొమ్మిది తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు టీడీపీ నుంచి ఎమ్మెల్సీగా పనిచేశారు బీసీ జనార్ధన్ రెడ్డి అనే నేను బనగానపల్లి నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గం నుంచి గెలిచిన బీసీ జనార్దన్ రెడ్డి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరపున పోటీ చేసిన జనార్దన్ తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన ఆయన ఈసారి విజయం సాధించి మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు ఐటీజీ భరత్స్ లూస్ ఇన్ ద నేమ్ ఆఫ్ గాడ్ ఆర్య వైశ్య వర్గానికి చెందిన టీజీ భరత్ కర్నూలు నియోజకవర్గం నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ప్రమాణం చేశారు సామాజిక సమీకరణల్లో భాగంగా వైశ్యుల నుంచి రాష్ట్రంలో కేటాయించిన ఒకే ఒక మంత్రి పదవి భరత్ కు దక్కింది కురుబ వర్గానికి చెందిన ఎస్ సవిత పెనుకొండ నియోజకవర్గం నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ప్రమాణం చేశారు ఎస్ రామచంద్రారెడ్డి వారసురాలిగా రాజకీయాల్లోకి వచ్చిన సవిత రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్పర్సన్ గా పనిచేశారు రాష్ట్రంలో కురుబ సామాజిక వర్గం నుంచి సవిత ఒక్కరే ఎమ్మెల్యే కావడంతో ఆమెను మంత్రి పదవి వరించింది రామచంద్రపురం నియోజకవర్గం నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ప్రమాణం చేశారు శెట్టి బలజ సామాజిక వర్గానికి చెందిన సుభాష్ వైసీపీ రాష్ట్ర యువజన విభాగం సంయుక్త కార్యదర్శిగా పనిచేశారు అమలాపురం అల్లర్ల ఘటన తరువాత వైసీపీ నాయకులతో విభేదాలు రావడంతో టీడీపీలో చేరారు ప్రస్తుతం రామచంద్రాపురం నుంచి ఎమ్మెల్యేగా నెగ్గారు కొండపల్లి శ్రీనివాస్ అని నేను బీసీ తూర్పుకాపు వర్గానికి చెందిన కొండపల్లి శ్రీనివాస్ గజపతి నగరం నియోజకవర్గం నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ప్రమాణం చేశారు తన తాత పైడి నాయుడు రెండు సార్లు బొబ్బిలి పార్లమెంటు సభ్యుడిగా విజయనగరం జడ్పీ చైర్మన్ గా పనిచేశారు సామాజిక వర్గానికి చెందిన మండిపల్లి రాంప్రసాద్ రాయచోటి నియోజకవర్గం నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ప్రమాణం చేశారు ఆయన తండ్రి మండిపల్లి నాగిరెడ్డి పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై తొమ్మిదిలో రాయచోటి నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి గెలిచారు రాంప్రసాద్ రెడ్డి సోదరుడు నారాయణ రెడ్డి కూడా రెండు సార్లు పనిచేశారు కమ్మ సామాజిక వర్గానికి చెందిన నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గం నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ప్రమాణం చేశారు రెండు వేల పంతొమ్మిదిలో ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయిన లోకేష్ ఈ ఎన్నికల్లో ఘన విజయం సాధించారు మొత్తంగా పది మంది తొలిసారి గెలిచిన ఎమ్మెల్యేలకు మంత్రివర్గంలో చోటు లభించింది ఇరవై నాలుగు మంది మంత్రులలో ముగ్గురు మహిళలు ఉన్నారు ఎనిమిది మంది బీసీలు ఇద్దరు ఎస్సీలు ఎస్టీ నుంచి ఒకరికి ముస్లిం మైనార్టీల నుంచి ఒకరికి వైశ్యుల నుంచి ఒకరికి అవకాశం దక్కింది నలుగురు కాపులు నలుగురు కమ్మ ముగ్గురు రెడ్లకు అవకాశం ఇచ్చారు ఈసారి కొంతమంది సీనియర్లకు నిరాశ మిగిలిందని చెప్పారు